సార్ నమస్తే, మీ పేరండి?
ముత్యాల వెంకటేశ్వరరావు.
ఏం చేస్తారు సార్?
వ్యవసాయం చేస్తాం.
మోహన్ రెడ్డి మాట్లాడుతూ ప్రతిపక్షం కావాలంటున్నారు, మరి ప్రతిపక్షం ఎంతవరకు
ప్రతిపక్షం ఎందుకు ఇస్తారండి? అతనికి ఎందుకు ఇస్తారు? ప్రతిపక్షానికి ప్రతిపక్షం లేకుండా చేశారు ప్రజలే కదా, వాళ్ళు ఎందుకు ఇస్తారు? అసెంబ్లీ చేయటం కుదురుతుందండి? ప్రతిపక్షంలో ప్రజలు ఇవ్వాలి. అతనికి ఎలాగిస్తారు? అసెంబ్లీ చేస్తే కుదురుతుందా? 11 మందికి ఇచ్చేస్తాడు ప్రతిపక్షం. ఎవరికది వరకు ఒకసారి అతను అలాగే చెప్పాడు కదా అసెంబ్లీలోనే, ఇంతమంది ఉంటే ఇంతమంది లాగెత్తే అతనికి ప్రతిపక్షం కూడా ఉండదు చంద్రబాబు నాయుడు కానీ అతనే చెప్పాడు కదా వరకు. మరి ఇవాళ ఇతనికి ఎందుకు ఇచ్చేస్తారు 11 సీట్లకి? అవన్నీ ఏంటంటే అతను అంగు అంగు చేసి జనాలు బెదిరించి అదిరించి మళ్ళీ వీళ్ళందరూ పారిపోతారేమో, నేనే వస్తాను, మనమే వస్తాం, మనమే గెలుద్దామని వీళ్ళందరికీ ఏదో భరోసా ఇస్తారు తప్ప ఏమి ఉండదు, సినిమా ఏమి ఉండదు అతనికి. అందరినీ ఒక్కొక్కరు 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 ఇదివరకు చేసిన అన్యాయాలు అన్నీ కూడా చూసేసి మొత్తం అందరినీ బొక్కలు పడేస్తారు. ఇంక అందులో సమస్య లేదు.
అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ అమలుపరచడంలో కానీ అన్నదాత సుఖీభవ అనేది మేము అమలుపరుస్తాము, అంటే ఏడాదికి 20,000 ఇస్తామని చెప్తున్నారు, సాధ్యమవుతుంది అంటారు?
ఇప్పుడు ఈ సంవత్సరానికి వచ్చి సంవత్సరానికి చేస్తా అంటున్నారు కదా, తల్లికి వందనం 18 వేలు కాడి నుంచి 15,000, 1,500 రూపాయలు, ఆడపిల్లలకి 1,500 రూపాయలు, 18,000 రూపాయలు, ఇవన్నీ మళ్ళీ రైతు భరోసా ఇవన్నీ వేస్తా అంటున్నారు. ఫ్రీ బస్సు అన్నీ రేపు సంవత్సరానికి నుంచి అన్నీ స్టార్ట్ చేస్తూ ఉన్నారు. బడ్జెట్ కూడా పెట్టారు దాంట్లోని.
అదే చెప్పడానికైతే ఎన్నో చెప్తున్నారు, అన్నీ సాధ్యమవుతాయి, చేస్తారా చంద్రబాబు నాయుడు గారు ఆ దిశగా?
ఖచ్చితంగా చేసి తీరుతారు, ఖచ్చితంగా చేసి తీరుతాడు, మా నమ్మకం ఉంది, ఇంకా అందులో తేడా లేదు.
అంటే అంత నమ్మకంగా ఎలా చెప్తారు? అంటే వైసీపీ వాళ్ళు కూడా చేసాం మేము, ఈ ప్రభుత్వం అంటే కూటమి నాయకులు కేవలం మాటలతోనే బతికేస్తారని చెప్తున్నారు.
ఏం చేశారు? ఏమి చేయలేదు వైసీపీ నాయకులు. ఏం చేశారు? రిక్షా వాడికి, కుట్టు మిషన్ వాడికి, ఆడికి వీడికి వేసి ఇత్తుమూతలే తయారు చేశారు తప్ప ఏమి ప్రయోజనం కాదు. ఇవాళ సాపి మీద ఉన్నాడంటే, వడ్ల మీద ఉన్నాడంటే ఇవాళ ఇసుక దొరికి అన్నీ దొరికి ఎంత హ్యాపీగా పని చేస్తున్నారు, కూలి పని చేసుకుంటున్నారు కదా, డబ్బులు వస్తున్నాయి కదా, ఆదాయం వస్తుంది కదా, బంగారులా ఉంది.
మరి వైసీపీ వాళ్ళు మాట్లాడుతూ ఇసుక పేరు చెప్పుకుని ఉచిత ఇసుక అని చెప్పేసి ఇసుక దందాలు చేస్తున్నారని చెప్పేసి
ఎవరు దందాలు చేయట్లేదు. ఎక్కడ దందా చేస్తున్నారండి? ఇక్కడ నుంచి పెట్టుకుని సిద్ధాంతం దాకా ఎక్కడ దందా జరుగుతుంది చెప్పమనండి. శుభ్రంగా అందుబాటులో ఉంటుంది, తక్కువ రేటుకు వస్తుంది, కొనుక్కుంటున్నారు, కట్టుకుంటున్నారు. ఎవడు తట్టేసి కూడా దాఖలంగా పట్టుకెళ్ళింది ఎవడో లేడు ఇక్కడ.
ఇప్పుడు అసెంబ్లీ సమావేశాల్లో ప్రజలకి సమస్యల గురించి ఏమన్నా పరిష్కార దిశగా వెళ్తుందా, లేకపోతే గొడవలతో ఏమన్నా నడుస్తుందా?
గొడవలు ఎక్కడ టీడీపీలో, మా టీడీపీలో గొడవలు లేవు. ఇప్పుడు కూడా పట్టుభద్రుల్లో ఎలక్షన్ జరిగింది కూడా, అది కూడా మేమే విజయం సాధించాం. ఈస్ట్ వెస్ట్ జరిగించాం, గుంటూరు కృష్ణా గుంటూరు కూడా మేమే సాధించాం. అలాగైతే మాకు చేయరు కదా, ప్రభుత్వం బాగోపోతేనే చేస్తారా? టీడీపీకి చేస్తారా? చేయరు కదా. ఇంకా ఉన్న ఇప్పుడు ఇవన్నీ హామీలు కూడా ఖచ్చితంగా చేసి తీస్తాడని మాకు నమ్మకం ఉంది.
టీడీపీ వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల పట్ల ఎలా ఉందండి?
బంగారులా ఉంది, రైతులకి అన్నీ బాగున్నాయి. ధాన్యం డబ్బులు కూడా సకాలంలో పడిపోతున్నాయి. వ్యవసాయం చేసిన వాడికి అనుకూలంగా ఉంది. మన సారం ఉందంటే కోత కోసిన వెంటనే డబ్బులు పడిపోయినాయి, వారం తిరగకుండా పడిపోయినాయి. ఇప్పుడు తర్వాత నెక్స్ట్ పంటగా పెట్టుబడి పెట్టుకుంటా చాలా అనుకూలంగా ఉంది. బోధులు కాలువలు అన్నీ కూడా మంచి పూడికలు అవి బాగా తీసి బాగా నీరు బాగా అందిస్తున్నారు పుష్కలంగా.
మాకైతే బాగుంది.
మరి చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ గడిచిన 5 ఏళ్లలోనే రైతులకి న్యాయం చేసిన ఏకైక ప్రభుత్వం ఉందంటే వైసీపీ అని చెప్తున్నారు.
అసలు ఏమీ లేదు, ఏమీ లేదు అసలు. ఇప్పుడు అలా ఎన్నాళ్ళకి వేసేవాడు డబ్బులు? జగన్ ప్రభుత్వం ఎన్నాళ్ళకి వేసాడు? 6 మాసాలు ఒక టైం పట్టింది. చాలా ఇబ్బందులు పడిపోయి సంచులు దొరక్క, అవి దొరక్క, ఇవి దొరక్క నానా బాటలు పడిపోయారు. డబ్బులు వేసేవారు కాదు, కూలీలు డబ్బులు ఇచ్చి ఉంటే డబ్బులు కూడా ఉండేవి కాదు. మరి ఎలా అలాగేంటి, కోత కూసిన టైంలో వారం తిరగకుండా 24 గంటలు 48 గంటలు డబ్బులు అంటాయి మా అందరికీ కూడా. మళ్ళీ తిరిగి పెట్టుబడి పెట్టుకుంటాక మాకు చాలా హ్యాపీగా ఉంది ఈ సంవత్సరం. ఎవరి దగ్గర 10 పైసలు అప్పు తేవక లేకుండా చేయకుండా బాగుంది. రేపు ఇప్పుడు కోతలో కూడా మాకు అలాగే స్పీడ్గా డబ్బులు పడతాయని మేము కూడా చాలా నమ్మకంగా ఉన్నాం, ఆశిస్తున్నాం కూడా. అందులో తేడా ఏమీ లేదు. ఈ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చాలా బాగుంది. ఇదే 100 రెట్లు కూడా బెటర్ ఇది, ఆ సమస్య లేదు అసలు. వరకు ఇక్కడ కూడా మమ్మల్ని కూడా చాలా ఇబ్బంది పెట్టారు వైఎస్ఆర్ వాళ్ళందరూ ఇక్కడ, తెలిసిందండి.
లోకేష్.
నరకం చూసేసాం 5 సంవత్సరాలు ఇక్కడ. తెగ తినేసారు, పంది ఒక్కులు లేక తవ్వుకు తినేసారు మా రేవులో. రంగరాజు 5 పైసలు పిల్లలు పని చేయలేదు. ఇవాళ మా ఈ ఏరియా రోడ్లని చూడండి ఎక్కడన్నా ఎలా చేశాడు. ఎంతకాలం అయింది? 9 నెలలు అవుతుంది ఇప్పుడు వచ్చి పార్టీ ప్రభుత్వం వచ్చి. అది ఏ రోడ్లు గోతులు గొప్పలు ఉంచడం చూడండి, ప్రతి రోడ్డు క్లీన్ చేయండి. ఇవాళ 5 సంవత్సరాల కింద ఉండిపోయింది ఏటుకొట్టు పనులు బిట్టు బిట్ల కింద ఇవాళ పూజ చేస్తున్నారు. చేస్తారండి అలాగే అలా చేసి వస్తారు. మరి లోటు బడ్జెట్లో పెట్టేసేసి అప్పులు చేసి మూడు అప్పులు చేసి ఉండి ఇచ్చాడు. ఇవన్నీ పూడ్చుకుంటా ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తాడు.
ఇప్పుడు మంత్రి నారా లోకేష్ అసెంబ్లీలో ఎలా మాట్లాడుతున్నారు? ఆయన పనితీరు ఎలా ఉంది? ఆయన తీసుకున్న శాఖలకు న్యాయం చేస్తున్నారు?
నెంబర్ 1 ఉంది. అసలు సమస్య లేదు అసలు. అవి మాట ఇచ్చిన మాట ప్రకారం చేస్తాడు. ఆ మాట తీరు కూడా బాగుంది, ఆ సమస్య లేదు.
ఓకే.
నాయకుడు అతనే నెంబర్ 1. Okay, thanks.
ఏ నువ్వు తీయి. ఏ బాబు సీను కేబుల్ తీ.